వర్షం పడ్డది, వరద వారుతుంది. కొంతమంది అమ్మో నా బట్టలు తడుస్తాయి, అమ్మో ఐదు వేలు పెట్టుకున్న నా బూట్లు ఖరాబ్ అవుతాయి, అమ్మో నా మేకప్ అంతా మొత్తం ఊసిపోతుంది అని మస్తుగా బుగులు పడుతుంటారు. ఇంకొందరేమో చెప్పులు బూట్లు ఇడిచి చేత పట్టుకొని ప్యాంట్లు పైకి చెక్కి నడుస్తుంటారు. ఇంకొందరు హతకతేలు వాళ్ళు ఒగ్గిట్ల చేస్తారు.
రే ఎవర్రా మీరంతా, వీడెవర్రా బాబు ఇంత టాలెంటెడ్ లా ఉన్నాడు, అరే ఏడికెళ్ళి మోపైతారా ఇజంటోళ్ళంతా అని అంటారేమో ఈయన పడుతున్న శకలు చూసినోళ్ళు. చూడు ఈ కార్లకెళ్ళి చేతులు నేల మీద పెట్టి కాళ్ళు మీదకు పెట్టి బయటకు వచ్చిండు సిపాయి. కాలుతోటి దాన్ని డోరేసిండు, రెండు కాళ్ళను మీదికెత్తి చేతులతోటి నడుచుకుంటూ వచ్చిండు. ఏందో రీల్స్ వీడియో కోసం చేసిన స్టంట్ కాదట, ఆడ వరద నీళ్ళు వారుతున్నాయి కదా, తెల్ల బూట్లు పాడైతాయని సిపాయి అట్లా చేతులతోటి నడిచి కాళ్ళను మీదికెత్తిండట. ఎట్లున్నది కథ. ఇసంటోడే నీళ్లున్నాయి పడవలు పోవాలంటే కాగిత పడవలు చేసి పోదామన్నాడట. అన్న జాగ్రత్త చూస్తుంటే what a thought what a vision, పిచ్చోళ్ళమైన మేమంతా అనిపిస్తున్నది. మరి మూడు వేల బూట్లు తడవద్దని ఎల్లెంకల నడిస్తే యాభై వేల ఫోన్ నీళ్ళలో పడితే ఏం చేస్తాడో. ఇసొంటామె ఎవలో బోరేమసొంటి మొగడు పోంగలేని బొంత సింపులకి ఏడిచిందట.